Y S Jaganmohan Reddy సంచలన నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. గత ఐదు సంవత్సరాల కాలం పాటు మోదీ ప్రభుత్వానికి సపోర్ట్గా నిలిచిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు యూటర్న్ తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. బీజేపీకి వ్యతిరేకంగా వ్యవహరించాలని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారట. ఇందులో భాగంగానే పార్లమెంట్లో ఎలాంటి బిల్లు బీజేపీ తీసుకువచ్చినా దాన్ని వ్యతిరేకించాలని జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారట. తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ సభ్యులను వ్యతిరేకిస్తున్నట్లు వైసీపీ పార్టీ సంచలన ప్రకటన చేయడం జరిగింది. దీంతో వైసీపీ పార్టీ ఇండియా కూటమికి దగ్గరవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలలో అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నల్ల చట్టాలతో పాటు సీఏఏ, ఎన్ఆర్సీ లాంటి బిల్లులకు కూడా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు కూటమితో బీజేపీ ఉన్న నేపథ్యంలో జగన్ యూటర్న్ తీసుకున్నట్లు తెలుస్తోంది.